చదువుకోవాలనే తపన చాలా మందికి ఉంటుంది. కానీ విద్య నేర్చుకునే అవకాశాలు మాత్రం తక్కువ. ఇప్పుడంటే చదువుకునేందుకు ఎన్నో అవకాశాలు, సంస్థలు ఉన్నాయి. కానీ దాదాపు 40 ఏళ్ల కిందట అవకాశాలు చాలా తక్కువ. పై చదువులు చదవాలని ఉన్న ఎంతోమంది విద్యార్థులకు అది గగన కుసుమమే అయ్యేది. వారి ఆశ తీరలేదు, కల ఫలించలేదు. ఆ పరిస్థితుల్లో ఓ కారణ జన్ముడు పిల్లల్లో చదువుకోవాలనే తపనను గుర్తించారు. చదువుకునే అవకాశాన్ని కల్పించారు. నారాయణ విద్యా సంస్థల్ని స్థాపించారు. ఆయనే డాక్టర్ పొంగూరు నారాయణ గారు. అద్వితీయ విజయాలు సాధించిన పొంగూరు నారాయణ జీవితం పూలపాన్పు కాదు. శ్రమ, సహనం, చిత్తశుద్ధి, సరైన ప్రణాళికతో పేదరికం నుండి ఒక్కో మెట్టు ఎక్కి ఉన్నత శిఖరాలు చేరుకున్నారు. పొంగూరు నారాయణ 1956 జూన్ 15న నెల్లూరు పట్టణం హరనాథపురంలో జన్మించారు. నారాయణ ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చారు. తండ్రి పొంగూరు సుబ్బరామయ్య ఓ ప్రైవేటు బస్ కండక్టర్. నారాయణ బాల్యం పేదరికంలో గడిచింది. అయితే చదువులో ఎన్నడూ వెనకపడలేదు. ప్రతి క్లాస్లో ఆయనే ఫస్ట్ వచ్చేవారు. టీచర్లు ప్రశంసించేవారు. కాలేజీలో చదివేటప్పుడు ఆర్థిక ఇబ్బందుల వల్ల ట్యూషన్లు చెప్పేవారు. చిన్నపిల్లలే కాదు, తన క్లాసు విద్యార్థులు, సీనియర్లు కూడా నారాయణ ట్యూషన్కి వచ్చేవాళ్లు. చదువుపై ఉన్న అభిలాషతో పై చదువులు చదివారు నారాయణ. 1977లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్టాటిస్టిక్స్ విభాగంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి బంగారు పతకం పొందారు పొంగూరు నారాయణ. 1979లో తిరుపతి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఎంఎస్సి, పిహెచ్డి చేశారు. పీజీ పూర్తయిన వెంటనే ఆయన నెల్లూరులోని విఆర్ కళాశాలలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేశారు. అక్కడ గంటసేపు పాఠం చెబితే 6 రూపాయలు ఇచ్చేవాళ్లు. అలా 3 నెలలు పనిచేస్తే 120 రూపాయలు మాత్రమే జీతం వచ్చేది. ఎంచుకున్న రంగంలో అత్యున్నత శిఖరాలు అందుకోవాలనుకున్న పి నారాయణ కొత్తగా ఏదైనా చేయాలని తలపోశారు. ఆ ఆలోచనే నారాయణ విద్యా సంస్థలకు పునాది వేసింది. మనిషికి డబ్బు ఎంత అవసరమో చదువు మనిషికి డబ్బు ఎంత అవసరమో చదువు అంతకన్నా ఎక్కువ అవసరం. చదువుకుంటే వివేకం, ఆలోచన అబ్బుతాయి. చదువు రానివాడు వింత పశువు అనే సామెత కూడా ఉంది. చదువు అంత ముఖ్యమైంది మరి. దాని ప్రాధాన్యతను గుర్తించిన పొంగూరు నారాయణ దేశవ్యాప్తంగా నారాయణ విద్యా సంస్థలను స్థాపించి నడుపుతున్నారు. దేశమంతటా ప్రసిద్ధికెక్కిన విద్యా సంస్థ నారాయణ. నారాయణ స్కూల్లో లేదా కళాశాలలో చదవడం విద్యార్థులకు ఒక స్టేటస్ సింబల్ అయింది. ప్రాథమిక పాఠశాల విద్య నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు నారాయణ సంస్థలు విద్యను అందిస్తున్నాయి. అంతగా పేరు తెచ్చుకున్న నారాయణ విద్యా సంస్థను డాక్టర్ పొంగూరు నారాయణ స్థాపించారు. దేశవ్యాప్తంగా ర్యాంకులలో అగ్రగామిగా ఉన్న నారాయణ దక్షిణ భారతదేశంలో విజయవంతమైన విద్యా సంస్థలలో ఒకటిగా నిలిచింది.
ఎంతో ప్రసిద్ధిగాంచిన నారాయణ సంస్థ 1979లో నెల్లూరు హరినాథపురంలో ఓ చిన్న అద్దె గదిలో కేవలం 5 విద్యార్థులతో ఒక ట్యూషన్ సెంటర్గా ప్రారంభమైంది. ఆ సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ పోయింది. అతి కష్టమైన క్లిష్టమైన లెక్కల్ని విద్యార్థులకు సులువుగా అర్థమయ్యేలా చెప్పేందుకు నారాయణ ఎంతో కృషి చేశారు, శ్రమపడ్డారు. నారాయణ ట్యూషన్ సెంటర్లో లెక్కలు బాగా చెబుతారనే పేరొచ్చింది. అది ఆ నోట ఈ నోటా పాకి ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రచారమైంది. నారాయణ ట్యూషన్ సెంటర్లోనే లెక్కలు నేర్పించాలని హైదరాబాద్, విశాఖపట్నం వంటి దూర ప్రాంతాల నుంచి పేరెంట్స్ పిల్లల్ని తీసుకురావడం మొదలైంది. పొంగూరు నారాయణ గారి సారథ్యంలో నారాయణ కోచింగ్ సెంటర్ 1983 నాటికి పూర్తి స్థాయి విద్యా సంస్థగా అవతరించింది. 1985 నాటికి అత్యుత్తమ విద్యను అందించే సంస్థగా గుర్తింపు పొందింది. రాష్ట్ర స్థాయి ఎంట్రన్స్ పరీక్షలకు హాజరు కావాలనుకునే విద్యార్థులకు కోచింగ్ ఇచ్చేది. ఇక ఆ తర్వాత 1990లో ఉన్నత పాఠశాలలను ప్రారంభించింది. 1993లో నెల్లూరులో నారాయణ మహిళా కళాశాల పేరుతో విద్యార్థినుల రెసిడెన్షియల్ కాలేజీని, 1995లో జూనియర్ కాలేజీని స్థాపించారు. అదే సంవత్సరం నెల్లూరు, హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో ఐఐటి, జేఈఈ కోచింగ్ సెంటర్లను నెలకొల్పారు. 1990లలో నారాయణ విద్యా సంస్థ ప్రొఫెషనల్ విద్యారంగంలో అడుగుపెట్టింది. ఆ రోజు నుంచి ఈ సంస్థ దినదిన ప్రవర్తమానంగా ముందుకు వెళుతోంది. 1998లో నెల్లూరులో, 2001లో గూడూరులో ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించారు. 1999లో వైద్య కళాశాలను, 2001లో దంతవైద్య కళాశాలను స్థాపించారు. 2002లో మెడికల్ కాలేజీలో పారామెడికల్ విభాగాన్ని ప్రారంభించారు. అదే సంవత్సరం తిరుపతి, కర్నూలు, అనంతపురం, రాజమండ్రి, కాకినాడలో జూనియర్ కాలేజీలు, ఎంసెట్ కోచింగ్ సెంటర్లను ప్రారంభించారు. నారాయణ కోచింగ్ సెంటర్లో చదువుకున్న విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులు సాధించడం మొదలైంది. రాజస్థాన్లోని కోటలో PMT, IIT, JEE coaching సెంటర్ల ఏర్పాటుతో నారాయణ విద్యా సంస్థలు మరింత బలం పుంజుకున్నాయి. ఈ సంస్థ 2004, 2005లో కరెస్పాండెన్స్ విభాగాన్ని, 2007లో అఖిల భారత టెస్ట్ సిరీస్ ఆన్లైన్ వర్షన్ను ప్రారంభించింది. నారాయణ విద్యా సంస్థలన్నిటికీ వెన్నెముక డాక్టర్ పి నారాయణ. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 550కి పైగా క్యాంపస్లలో 3,75,000 మంది విద్యార్థులు ఏటా నారాయణలో చదువుకుంటున్నారు. 45 సంవత్సరాల క్రితం ప్రారంభమైన narayana group ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రాథమిక విద్య నుంచి ఉన్నత విద్య వరకు ఒక చిరునామాగా మారింది. ఇంజనీరింగ్ విభాగంలో అయితే నారాయణకు పోటీ కూడా లేకుండా పోయింది. ఎంసెట్తో పాటు ఐఐటి పోటీ పరీక్షల్లోనూ నారాయణ విద్యార్థులు విజయాలను కైవసం చేసుకుంటున్నారు. ఒకప్పుడు ఐఐటిలో సీటు రావడం మన పిల్లలకు సాధ్యమేనా అని అనుకునేవారు. ఆ పరిస్థితి నుంచి ఎక్కువ సీట్లు తెలుగు బిడ్డలే సాధించే స్థాయికి ఈ నారాయణ విద్యా సంస్థ చేరుకుంది. ఏ పోటీ పరీక్షకు ఎలా సిద్ధం కావాలి అన్నదానిపై నారాయణ నిర్దేశకత్వంతో సంస్థ ఎన్నో ప్రయోగాలు చేసి అద్భుత ఫలితాలు చూపింది. ఇప్పుడు ఐఐటి విద్యా సంస్థల్లో 15 నుండి 20% దాకా తెలుగు విద్యార్థులు చదువుకుంటున్నారంటే అందుకు నారాయణ గారే కారణం. 14 రాష్ట్రాల్లో 4 లక్షల మందికి పైగా విద్యార్థులు, 40,000 మంది సిబ్బందితో ఓ ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థగా కొనసాగుతోంది. అక్కడి క్రమశిక్షణ, బోధనా పద్ధతుల గురించి తెలియడంతో విద్యార్థుల సంఖ్య బాగా పెరిగింది. నారాయణ విద్యా సంస్థలో చదువుకుంటున్న విద్యార్థులు IIT, JEE, NEET, BITSAT, AFMC, AIIMS, JIPMER వంటి ప్రతిష్టాత్మక పోటీ పరీక్షల్లో రాణిస్తున్నారు. నారాయణ విద్యా సంస్థలన్నింటికీ వెన్నుముకగా నిలిచిన వారు డాక్టర్ పి నారాయణ. విద్యా సంస్థలను నడిపించడమే కాదు, డాక్టర్ పొంగూరు నారాయణ సేవారంగంలోనూ తన ప్రత్యేకతను చాటుకున్నారు. నెల్లూరు నారాయణ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో రోజు వందలాది మంది నిరుపేద రోగులకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ నారాయణ తాను విద్యను అభ్యాసం చేసిన ఓరుగంటి రుక్మిణమ్మ మెమోరియల్ స్కూలు కోసం 3 అంతస్తుల అధునాతన భవనాన్ని నిర్మించివ్వడంతో పాటు ఆ పాఠశాల నిర్వహణ బాధ్యతల్ని కూడా చేపట్టారు. ఆ స్కూల్లో అత్యాధునిక కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసి ఏ లెర్నింగ్ మాడ్యూల్స్ ద్వారా బోధిస్తున్నారు. అక్కడ విద్యార్థులకి uniforms, text books, note books ఉచితంగా ఇస్తున్నారు. నారాయణ విద్యా సంస్థల అధిపతిగా పేరు తెచ్చుకున్న పొంగూరు నారాయణ గారు రాజకీయాల్లో కూడా రాణిస్తున్నారు. రెండు రంగాలు విభిన్నమైనవి, కానీ రెండింటినీ చెరోచేత్తో పట్టుకుని నడిపిస్తూ విజయాలు సాధిస్తున్నారు. విద్యారంగంలో తనదైన మార్కు వేసుకున్న పొంగూరు నారాయణ రాజకీయాల్లో కూడా తానేమిటో చాటుకున్నారు. తెలుగుదేశం పార్టీకి నారాయణకు ఆత్మీయ బంధం ఉంది. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ పరిపాలన, పట్టణ అభివృద్ధి, అర్బన్ హౌసింగ్ శాఖల మంత్రిగా పనిచేశారు. దీనికి ఒక నేపథ్యం ఉంది. సమాజానికి ఏదైనా చేయాలన్న తపన ఉన్న నారాయణ రాజకీయ రంగ ప్రవేశం చేయటానికి అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్ఫూర్తి. ఆయనతో పరిచయం డాక్టర్ నారాయణను రాజకీయాల్లోకి రప్పించింది. మొదట తెలుగుదేశం పార్టీ సర్వే విభాగానికి పనిచేసిన నారాయణ క్రమంగా క్రియాశీల రాజకీయాల వైపు అడుగులు వేశారు. 2004 నుంచి 2014 వరకు టీడీపీ ప్రతిపక్షంలో ఉంది. ఆ కష్టకాలంలో పార్టీకి నారాయణ వెన్నుదన్నుగా నిలిచారు. నారాయణ తపన, పట్టుదల చూసి చంద్రబాబు నాయుడు గారు ఎంతగానో ప్రోత్సహించారు. 2014 ఎన్నికల్లో టీడీపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడంతో చంద్రబాబు నాయుడు డాక్టర్ నారాయణను మంత్రివర్గంలోకి తీసుకున్నారు. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రణాళికలు రూపొందించడంలో నారాయణ తన వంతు సహకారాన్ని అందించారు. జీవితంలో కష్టాలను ఎదుర్కొని మొక్కవోని ధైర్యంతో, పట్టుదలతో విజయాలు సాధించి ఉన్నత శిఖరాలను అందుకున్నారు డాక్టర్ పొంగూరు నారాయణ. ఆయన జీవితం నేటి తరానికి, భావితరాలకు ఆదర్శం.